Hello master, Bigg Boss season 9 house నుంచి భరణి అన్న వెళ్ళిపోవడానికి కారణం ఎవరు అని చెప్పని దాని గురించి మనమైతే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇక్కడ విషయం ఏంటంటే తనూజ అలాగే దివ్య వీళ్ళిద్దరూ భరణి అన్నకి క్లోజే. అంటే ఒకరు వచ్చి సిస్టర్ లాగా, ఒకరు వచ్చి డాటర్ లాగా. సరే, ఇక్కడ ఇప్పుడు మనం ఎవరి వల్ల భరణి హౌస్లో నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పని చూస్తే బాండింగ్స్ వల్ల అసలు వెళ్ళలేదు. కరెక్ట్గా మాట్లాడుకుంటే బాండింగ్స్ వల్ల అందరూ సంజన కావచ్చు, ఇంకెంతమందో మాధురి కావచ్చు, వీళ్ళంతా అంటూ ఉంటారు బాండింగ్లు పెట్టుకొని ఒకరిని పంపించేసావు, ఇంకొకరిని ఇంకొకరు రెడీగా ఉన్నారని చెప్పని. బాండింగ్స్ వల్ల ఎందుకు వెళ్తారండి? అక్కడ సంజనతో ఇమాన్యువల్ పెట్టుకునేది బాండింగ్ కాదా? అయితే అక్కడ ఇమాన్యువల్ బాగాలేదు, సంజన బాగాలేదు. ఇప్పుడు మాధురి తనూజతో బాండింగ్ పెట్టుకుంటే పెట్టుకోలేదా అంటే మాధురి వెళ్ళిపోద్దా? ఇలా బాండింగ్స్ పెట్టుకుంటే పోరు, గేమ్ ఆడకపోతే పోతారు. అలా భరణి గేమ్ ఆడకపోతేనే పోయాడు, అంతేగాని అక్కడ అంతకుమించి ఏమి లేదు. దానికేదో తనూజ ఒక పక్కన కూర్చొని ఆడస్తూ ఉంటుంది, నా వల్ల వెళ్ళాడేమో అని. ఇంకో పక్క దివ్య వచ్చి దివ్య ఆడస్తూ ఉంటుంది, నాతో మాట్లాడలేదు, నేనేమైనా అంటే అంటే హట్ చేశానా అని చెప్పని భయం వేస్తుంది అని చెప్పని దివ్య అంటది. ఇక్కడ భరణి అన్న హౌస్ నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఆయన ఆట ఆడకుండా పోవడానికే అని చెప్పి నా అభిప్రాయం. ఇక్కడ అలాగే దివ్యతో భరణి అన్న మాట్లాడలేదు, కానీ ఇండైరెక్ట్గా మాట్లాడాడేమో అని నాకు అనిపించింది. అంటే చాలా స్ట్రాటజీగా మాట్లాడాలి. అక్కడ సుమన్ శెట్టితో don't trust anyone, don't dependent on anyone అని చెప్పని ఒక మాట అంటాడు. అది చెప్పింది ఎవరి కోసం? సుమన్ కోసమా లేకపోతే దివ్య కోసమా? పక్కనే దివ్య ఉంది కదా. సో నాకు ఇక్కడ దివ్యాకి అలా అది చెప్పినట్టుగా నాకు అనిపించింది. మరి మీకు ఎంతమందికి అలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.